మీ అమ్మగారు చేయనంటున్నారు, ఎలాగోలా తీసుకొచ్చి ఇస్తాను.
చాలా thanks అండి.
రేయ్, ఇదంతా అవసరం అంటావా?
ఇలా చూడవే, వీళ్ళతో హెల్ప్ అడగడం నాకు కరెక్ట్ అనిపించట్లేదు.
అందులో మార్పే లేదు.
వీళ్ళేవి కరెక్ట్గా ఉంటారు.
ఏమండి, ఆ అమ్మాయి ఎవరో చెప్పకుండా వెళ్ళిపోతున్నారు.
సారీ, ఒక్క నిమిషం.
అయ్యో,
ఎరటిపాలెంలో ఊరు పెద్దాయన కూతురంట.
ఎందుకు నన్ను ఇలా చిత్రహింసలు పెడుతున్నారు?
ఏంటండి, అదృష్టం బాగుంది. ఈ ఎదవ నాకు తెలియకుండానే నా లవ్వర్ చైన్ కొట్టేసి అది మన అక్కకు అమ్మేసి డబ్బులు తీసుకున్నాడు.
రే, నా పెళ్ళాం దగ్గర అవస్థలు పడుతున్నది చాలదా? ఇప్పుడు నా కూతురుతో కూడా అవస్థలు పడాలా?
ఏదో మనకు తెలిసిన పాప కాబట్టి ఇలా సాఫీగా అడుగుతున్నాం. కుదరదంటే చెప్పండి, మేమే వెళ్ళి తీసుకుంటాం.
రే ఆగాగాగాగు, నేనే వెళ్తాను రా.
ఈ రోజు నువ్వు బాగా దొరికేవులే. పో పో.
వీళ్ళకి ఎప్పుడు ఇదే పని.
మౌన రాగమంట, భలే మాట్లాడుతున్నాడు. అయ్యా.
ఇదిగోండ్రా, ఇలా నరకం చూపించకుండా ఒకేసారి ఏం కావాలో అడగండిరా. నా పెళ్ళాం తాలిబొట్టు కావాలా?
సరే వెళ్ళి తీసుకురండి.
రేయ్.
చాలా thanks అండి, ఇది నా చైనే.
ఇప్పుడు మీరు మాకు సాయం చేయాలి. కొన్నాళ్ళు మీరు చైన్ వేసుకోవద్దంటే అప్పుడే మా మీద అనుమానం రాదు.
Okay okay, anyway thanks.
అదంతా సరే గాని అమౌంట్ ఇస్తానని చెప్పారుగా.
రేయ్, ఏం చేస్తున్నావురా?
ఏ ఊరుకోరా, వాడు అలాగే అంటాడు,
చూడండి, డబ్బులేం వద్దండి.
ఇదిగోండి,
మీరేవండి.
రేయ్, ఇచ్చేరా, ఇవ్వమని చెప్పాను
ఎందుకురా మావా?
మీరు చెప్పినట్టే చైన్ ఇచ్చేశారు కదా, డబ్బులు మీరే ఉంచుకోండి.
కదా. చూడండి, అది మీ అమ్మగారు చైన్ అని చెప్పారనే తీసుకొచ్చాను, డబ్బులు తీసుకోండి.
ఒక్క నిమిషం. ఏ అది ఇవ్వవే, ఇవ్వవే. ఇదిగోండి, ఈ చెనక్కాయలు తీసుకోండి. ఏ బస్సు వచ్చేసిందే.
చెనక్కాయలా?
Thanks అండి.
నేను లాక్కున్నందుకే అంత కోపం వచ్చిందా దానికి? డబ్బైనా తీసుకుని ఉండాల్సిందిరా.
రే, పెళ్లి చేసుకోబోయే అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకుంటారా?
ఉండన్నా, దిగేవాళ్ళని దిగనివ్వండి. తొందరగా దిగండి దిగండి.
వచ్చేసాడా? ఫ్రాడ్ ఫ్రాడ్, ఎలా నవ్వుతున్నాడో చూడు. ఓవర్గా టార్చర్ చేస్తున్నాడే. ముందు వీడిని
నేను ఆ రోజే చెప్పాను, నా మాట విన్నావా నువ్వు?
ఇలా చూడు, నీ పేరు కూడా నాకు తెలీదు.
కెంబరాజు, ముద్దుగా కెంబా.
అవన్నీ నాకు అనవసరమైన విషయం. ఇకపై అక్కడ ఇక్కడ నించుని చూడడం, నవ్వడం, ఫాలో అవడం, కుక్కలా వెనకపడ్డం ఇవన్నీ మానే. పెద్ద రోమియో అనుకుంటున్నావా? మా ఇంట్లో దొంగలించడానికి వచ్చిన వాడివి. నిన్ను నేను ప్రేమిస్తానని ఏ ధైర్యంతో నా వెనక పడుతున్నావు? తెలియక ఒక హెల్ప్ అడిగాను, దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకునేగా అలా చేస్తున్నావు. ఇదిగో ఈ చైన్ పోయిందనుకుంటాను. ఇకపై నా కళ్ళ ముందు కనిపించావనుకో, నిన్ను ఊరికే వదలను. రావే.
త్వరగా రావే, ఏంటి ఇంత లేటు? మళ్ళీ అరుస్తారు.
ఏంటే మళ్ళీ వస్తున్నాడు? మనల్ని ఇరికించకుండా వెళ్ళరనుకుంటానే.
ఏ నేనే నా వెనక రావద్దు, సమస్య అవుతుందని చెప్తున్నాను కదా.
ఇదిగోమ్మా నీ చైను తీసుకోమా. మా ఇద్దరిని ఎవరు కన్నారో కూడా మాకు తెలీదమ్మా. చిన్నప్పుడు ఆశ్రమం పిల్లలతో కూడా ఎప్పుడు కూర్చోలేదు. అలాంటప్పుడు ఇంత అందమైన అమ్మాయి దొంగలను తెలుసు కూడా మమ్మల్ని వచ్చి సాయం అడిగితే దాన్ని సాధారణంగా తీసుకోవడానికి మాకు అంత తెలివి లేదమ్మా. దొంగతనానికి వచ్చిన మమ్మల్ని పోలీసులకి ఇరికించడానికి ఈ చైన్ తీసుకోవడం తెలియకనా మా అమ్మ చైన్ నాకు కావాలని మా దగ్గరికి వచ్చి సాయం అడిగామని, అలాంటే నేను నచ్చినట్టే కదా అలా అని వాడు అనేసుకుంటున్నాడమ్మా. ఈ రోజు ఉదయం నువ్వు మాట్లాడిన తర్వాతే వాణ్ణి నువ్వు ఎలా చూస్తున్నావో వాడికి అర్థమైందమ్మా. ఇకపై నిన్ను ఇబ్బంది పెట్టకూడదని ఈ చైన్ ఇచ్చి క్షమాపణ అడగమని చెప్పాడు. ఇదిగో మనిషి, మనిషి తల్లి.
ఏమి మరి ఎక్కువ తిట్టేశానా?
మరి
ఇలా తిట్టకపోయింటే వాళ్ళు ఊరికే ఉండేవాళ్ళు కాదు.
బస్సు వచ్చేసిందే.
వెళ్ళిన పని ఏమైంది? నేను నేర్పించినట్టే చెప్పావా? తన మొహం మారిందా?
అంత లేదక్కడ. చైన్ నాకు అక్కర్లేదని మొహాన్ని కొడుతుంది అనుకున్నానులే నేను. తానేదో చైన్ కోసం ఎదురు చూస్తున్నట్టు తీసుకెళ్ళిపోయిందిరా.
తీసుకుంది కదా, అది చాలు.
ఏ ఏంట్రా రెండు రోజులుగా కాలేజీకి వెళ్ళలేదు?
ఎందుకు?
ఎందుకా? ఆ రోజు ఏంట్రా అంటే ప్లాను గ్లీన్ అన్నావు.
ఇదే మా ప్లాను.
ఇదే అంటే?
ఇలాగే ఒక రెండు మూడు రోజులు తనకు కనిపించకుండా ఉన్నావు అనుకో, ఏట్రా వీడని వెతకడం మొదలు పెడుతుంది. కొన్నాళ్ళకి తను తప్పు చేశానని ఫీల్ అవుతుంది. ఆ తర్వాత అది లవ్ గా మారిపోతుంది. కావాలంటే నువ్వు చూస్తూ ఉండు తను నా కోసం ఎలా ఫీల్ అవుతుందో.
ఏంట్రో ఈ బస్సు కూడా వచ్చేసింది, కొంప తీసి రాలేదా?
తొందరగా ఎక్కడబ్బా.
ఈ రోజు కూడా రాలేదనుకుంటారా? ఆ సెల్విని అడుగుదామంటే తను కూడా రాలేదేంట్రా? రేయ్ ఇంకా ఇక్కడే నుంచున్నావు అనుకో కొట్టు కట్టేస్తారు, పదా. తను నిన్ను వెతుక్కుంటూ వస్తుందని చెప్పు, కానీ నువ్వే తన కోసం వెతుకుతున్నావు.
తను నన్ను వెతక్కపోయినా పర్వాలేదురా, ఎలాగైనా నేను తనని చూడాలి.
అమ్మా బెల్ మోగుతుంది చూడండి, తొందరగా వెళ్ళండి వెళ్ళండి.
అన్నా, ఈ కాలేజీలో ఫోర్త్ ఇయర్ నర్సింగ్ చదువుతోంది బాలామణి. కోడంగి పట్టి నుంచి వస్తుంది.
ఏం చదువుతుంది?
నర్సింగ్.
ఎందుకు అడుగుతున్నావు? సతీలో భారతీయ వృద్ధాశ్రమానికి క్యాంపుకు వెళ్ళాను.
ఏమయ్యా వాచ్మ్యాన్, వాచ్మ్యాన్ రైట్ తలుపుతే. ఏంటి నువ్వు ఇంత మెల్లిగా వస్తున్నావు? భయం లేకుండా పోయిందా?
ఎవర్రా మీరు?
మేమెవరా? చూసావురా మావా?
రే నువ్వు ఊరుకోరా. నా తెలిసిన వాళ్ళని కలవాలి, కొంచెం గేట్ తెరవండి అన్నా.
లోపల ఎవరిని చూడడానికి లేదు, పోండే.
ఇందుకే అయ్యగారికి చెప్పి ఇన్ని పని నుంచి తీసేద్దాం ఉన్నావు. నా మాట వినావా నువ్వు?
ఊరికి అరవకండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు వచ్చి చెప్తేనే మిమ్మల్ని లోపలికి వదులుతాం. పోండ్రా ఇక్కడి నుంచి.
అనా అనా ఒకసారి వచ్చి తలుపు తీయనా అనా. బెదిరిస్తే భయపడిపోతాడు అనుకున్నాను.
వెళ్ళసామైన తెలుసు అని చెప్పుంటే ముందే వదిలేస్తుండేవాడిని.
అదేంట్రా ఇన్నాళ్ళు లేకుండా ఇప్పుడు నన్ను చుట్టానికి వచ్చారు?
అదేంటంటే ఆ రోజు మీరే కదా గుళ్ళో పని ఉందని చెప్పారు, అందుకే బయలుదేరి వచ్చేసాం.
ఎప్పుడు?
ఆ రోజు.
ఒక నెల క్రితం చెప్తే ఇప్పుడు వస్తున్నారా?
ఏం పని చేసి పెట్టావు చూడు.
తెలీదు.
చాలా మంచిదైంది, ఆయన్ని నేను చూశాను. నీకు ఈయనకి ఇదే పని అయిపోయింది. ఎన్నిసార్లు నేను చెప్పాలి మీకు? డ్యూటీ చేస్తున్నానంట డ్యూటీ.
ఇతనికి ఇదే పని అయిపోయింది.
పెద్దవాళ్ళు ఉండే చోటు కొంచెం జాగ్రత్తగా ఉండండి రా. మీరు పనులు చేసుకోండి.
సరేనా.
ఊపిరి పీల్చండి.
తనేదో తెగ ఫీల్ అయిపోతుందని చెప్పు, చూస్తే అలా కనిపించట్లేదే. రే సెల్వీరా, సెల్వీ. ఏ ముసల్దానా, రైట్.
ఏటి కాదే.
దీన్ని టీ అంటారా? ఏంటి ఎగతాళా?
ఏయ్, నేను ఇచ్చింది టీ కాదు కాపీ. ఏంటి వచ్చిన దారి చూస్తున్నాను, ఏదో ఒకటి వంక పెట్టి డొంకలు పట్టుకుంటున్నా చూస్తున్నాను. ఇలా టీ. నన్ను చూస్తుంటే అందరికి ఎలా కనిపిస్తుంది?
నేను చెప్పినప్పుడు నమ్మలేదు కదా, నువ్వే వచ్చి చూడు. అక్కడ చూడు.
కాసేపు నువ్వు మాట్లాడకుండా ఉండరా.
నేనేం చేశానా?
అవునే, అది వాళ్ళే.
వీళ్ళు పెయింట్ కొడితేనే ఈ ఆశ్రమం ఎలిగిపోద్దంట.
అరకాణి, ఏమిటి మాట్లాడుకుంటూ వస్తున్నావు?
ఈ పెయింట్ కొట్టడానికి వచ్చారు కదా పెయింట్. ఒక వారం రోజులుగా టీ బాలేదు, భోజనం బాలేదని ప్రాణం తీసేస్తున్నారు. వీళ్ళు చేసే బోర్డు
ఒక వారంగానా?
వాళ్ళేదో పనికొచ్చినట్టున్నారే. నువ్వుగా ఏదో ఒకటి ఆలోచించకు. రా.
ఏయ్ అలా చూడవే.
రే వెలసామి అన్న దగ్గర బట్టలు తెమ్మని చెప్పారా?
ఏమా సాంబార్ పోయమంటావా?
పోయండి.
సరే. ఏం కావాలి?
తినేసిపోరా. అంత లేదు చూసుకో.
నాకు నచ్చిన హే హలో, ఎందుకు మార్చారు? బానేగా ఉంది.
పట్టుకో, మీరు చూడండి, నేను వెళ్తున్నా.
ఎక్కడికి రా? న్యూస్ పెట్టుంటే బడి ఉంటుంది.
పెట్టింది తిని వెళ్ళు, నువ్వు అడిగినన్ని దొరకవురా.
తన చిన్న వయసులో ఉన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయింది. మా ఊళ్ళో ఆశ్రమం ఆవిడే దత్తత తీసుకుని పెంచి పెద్ద చేసింది. ఆవిడ ఉన్నంత వరకు తను బానే ఉన్నాడు. ఆవిడ చనిపోయిన తర్వాత ఎవరూ లేక అనాథలా ఉండి ఇలా తయారయ్యాడని మా అమ్మ చెప్తుంది.
బాగా ఊపిరి పీల్చండి.
ఇలా చూడండి తాతయ్య, ఇదే చివరిసారి. ఇంకొకసారి ఇలా బయటికి వెళ్ళారు నేను మృగంలా మారిపోతాను. జాగ్రత్త, జాగ్రత్తగా చూసుకోండి. వీళ్ళంతా ఎక్కడి నుంచి వస్తారా?
కూర్చోండి తాతయ్య, బాగా ఊపిరి పీల్చండి. తాతయ్య వచ్చి చెకప్ చేసుకుని వెళ్ళండి. తాతయ్య.
అమ్మా, ఆయన ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడం లేదు. అసలు ఇక్కడ ఉండడం ఆయనకి ఇష్టమో లేదో కూడా తెలీదమ్మా. పదే పదే బయటికి వెళ్ళొచ్చి ఇలాగే అందరి చేత తిట్లు తింటున్నారు.
బాధపడకండి తాతయ్య, ఖచ్చితంగా మీ ఇంటి నుంచి ఎవరైనా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారు.